హాయ్ అండి, నమస్తే. Welcome back to Ib vlog. Veg అయినా నాన్ వెజ్ అయినా ఏ కర్రీ అయినా బాగుండాలంటే ముందుగా కారం బాగుండాలి. కారం బాగుంటే కర్రీస్ కూడా బాగుంటాయి. ఈరోజు నేను కూర కారం టేస్టీగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కేజీ ఎండుమిరపకాయను తీసుకుని వీటిపై ఉన్న తొడుమను తీసి ఎండుమిర్చిని ఒక క్లాత్తో తుడుచుకోవాలి. షాపు దగ్గర బయట ఉంటాయి కదండి ఈ ఎండుమిర్చి, వీటిపై డస్ట్ ఉంటుంది. ఇలా తుడుచుకుంటే పోతుంది. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండలో పెట్టుకోవాలి. పావు కేజీ ధనియాలు, యాభై గ్రాముల మెంతులు, ఇరవై ఐదు గ్రాముల పసుపు కొమ్ములు, వంద గ్రాముల జీలకర్రను కూడా తీసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని ధనియాలు వేసి మాడిపోకుండా వేయించుకుని ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. అదేవిధంగా మెంతులను కూడా వేయించుకుని తీసేసుకోవాలి. జీలకర్రను కూడా వేసి మాడిపోకుండా వేయించి అదే ప్లేట్లో వేయాలి. ఎండుమిర్చి నుంచి వేరు చేసిన మిరపగింజను కూడా వేయించుకుని అందులో కలుపుకోవాలి. పసుపు కొమ్ములను కూడా వేయించకూడదండి, అలానే వేసేసుకోవాలి. వీటినన్నిటినీ ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టిన ఎండుమిర్చిని కొద్దిగా వేయిస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి వేయిస్తున్నప్పుడు మాస్క్ పెట్టుకోవాలి. కారం అయితే మీద పట్టించేసామండి, వేడి ఉంటుంది. వేడి చల్లారిన తర్వాత ఈ కారాన్ని మరొక గిన్నెలోనికి తీసుకుని ఇందులో వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. వెల్లుల్లిని కచ్చాబచ్చగా దంచుకుని ఈ కారంలో వేసి కలుపుకుంటే కూరలు టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను కేజీ కారాన్ని చూపిస్తున్నానండి, అందుకే వెల్లుల్లి రెబ్బల్ని కలిపేస్తున్నాను. మీరు కనుక ఎక్కువ కారం చేసుకుంటే వెల్లుల్లి రెబ్బల్ని కలపకూడదు, కారం ఎక్కువ కాలం నిలవ ఉండదు. కొంచెం కారంలోనే కలుపుకోవాలి. అంతేనండి, కారం అయితే రెడీ అయిపోయింది. ఈ కారాన్ని ఒక గాజు సీసాలో వేసుకుంటే సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.